హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనం బ్లౌజ్ అనేది ఫాస్ట్‌గా కుట్టాలంటే ఫస్ట్ వచ్చేసి మనం ఏవేవి కరెక్ట్‌గా కుట్టాలో ఫస్ట్ కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ వేయాలండి. హ్యాండ్స్ అనేవి స్టిచ్ వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నామంటే ఫాస్ట్‌గా అనేది కుట్టేసుకోవచ్చు. అయితే ఫస్ట్ వచ్చేసి ఇది బోర్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా తిప్పేసుకుని నేనైతే ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే టాప్ స్టిచ్ వేసానో అలాగా. తర్వాత మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి మొత్తం కూడా లైనింగ్ని ఇలాగ జాయిన్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. కట్ చేసిన క్లాత్ని పక్కకు పాడేయకండి, మనకి సైడ్కి జాయింట్లు పడతాయి కదా, దానికోసం మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఒరిజినల్ క్లాత్ని అదేవిధంగా లైనింగ్ని కూడా రెండింటిని కూడా నేను ఇలాగ ఎక్కడా కూడా ఖర్చు కనిపించకుండా జాయిన్ చేస్తున్నాను. అడుగు భాగంలో నేనైతే లైనింగ్ పెట్టేశానండి. మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ వేసుకుంటాను అనమాట, ఊడిపోకుండా ఉండటానికి. ఆ తర్వాత వచ్చేసి ఇది మనకి ఒరిజినల్ క్లాత్. ఒరిజినల్ క్లాత్ని పైన పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో టాప్ స్టిచ్ వేసేసుకున్నామంటే చాలా గట్టిగా ఉంటుంది, ఊడిపోదు. సో ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మనకి జస్ట్ ఒక వన్ ఇంచ్ వరకే తక్కువ వచ్చింది కాబట్టి నేను ఇలాగ కట్ చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా అంతే. తర్వాత వచ్చేసి అడుగు భాగంలో కూడా మీకు లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకుని ఇలాగ టాప్ స్టిచ్ వేసేసేయండి, అంతే. ఇప్పుడు సగానికి ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజు మిడిల్ కరెక్ట్గా ఉన్న చోట పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ప్లస్ గుర్తు కూడా చాలా బాగా వస్తుందండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ మీద పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి, అంటే మనకి పాదం ఇంచు స్టిచ్ వేసేసుకుని తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. తర్వాత లైనింగ్ మొత్తం జాయిన్ చేసేసుకోవాలి.
ఈ మొత్తం కూడా లైనింగ్ నీట్గా జాయిన్ చేసుకోవాలి, ఎక్కడా కూడా ముడతలు రాకుండా. ఎందుకంటే మళ్ళీ ముడతలు వచ్చాయంటే బ్లౌజ్ అనేది లుక్ అనేది మొత్తం పోతుందండి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇలా మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. సో అయిపోయింది కదా. ఇప్పుడు మనం జాయిన్ చేసేసుకుందాం. ఒక దాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు రెండోది కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండోది కూడా, తర్వాత ఇక్కడ కూడా పైన స్టిచ్ వేసేయండి అంతే. చూసారు ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఇలా రెడీ అయిపోతే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి. సో ఇది అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి చూడండి ఇది కూడా కరెక్ట్గా ఉండాలండి. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. రెండు హ్యాండ్లు రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి మనం front part front part first వచ్చేసి డాట్స్ వేసేసుకోవాలి. షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ అయిపోయింది కదా. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సో రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి ఈక్వల్గా రావాలి కింద, తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా చంక దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అండి. టూ లేయర్స్ ఖచ్చితంగా ఉండాలి. మీరు చెప్తాను కదా టూ లేయర్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలని, అప్పుడే మనకి కరెక్ట్గా షేప్ అనేది నిలబడుతుంది, లేకపోతే నిలబడదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఈ ఒక్క విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడైతే అడుగు భాగంలో ఒరిజినల్ పెట్టేశాను, పైన నేనైతే లైనింగ్ పెట్టాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది మీరు పాదం వైపు పెట్టుకోవాలి ఫస్ట్ షేప్ బెల్ట్ కుట్టాలనుకుంటే. రెండో షేప్ బెల్ట్కి మాత్రం ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, ఉల్టా పడకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. నాకు మీకు ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నానండి.
తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపు ఉన్న ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేశాను. తర్వాత ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇంకా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేస్తాను. నేను కరెక్ట్గానే స్టిచ్ వేసుకున్నాను కదా. సో ఇప్పుడు మనం ఏ షేప్ అయితే మనకి పాదం వైపుకి అయితే పెట్టుకున్నామో ఉక్సు పట్టి కాజా పట్టిది అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలన్నమాట. వాళ్ళు ఇచ్చిన లైనింగేనండి, అందుకనే కలర్ వేరే ఉంది. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇన్విజిబుల్ మాట, అసలు ఎక్కడా కూడా మనకి ఖర్చు అనేది కనిపించదు. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్సు పట్టి కాజాపట్టి ఎటువైపు ఉందో. మాకు ఎప్పుడూ కూడా ఎడమ చేతి వైపుకే కాజాపట్టి ఉంటుందండి. అందుకు నేను మూడు ఇంచులు అయితే తీసేసుకున్నాను. మూడు ఇంచులు క్లాత్ తీసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ ఇచ్చుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయాలి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాగా తర్వాత మళ్ళీ ఇలాగ తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. అంతే, రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను లైనింగ్ క్లాత్ని ఒకటిన్నర ఇంచుతో అయితే తీసుకుంటున్నాను. అలా తీసుకుంటేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ తక్కువ రాదు, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి.
సో ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. అంతే. మనం వచ్చేసి ఇప్పుడు పైపింగ్ వేయాలనుకుంటే పైపింగు, లేదంటే కొద్దిగా లైట్గా కొంచెం కట్ చేయాలి. ఎక్కువ వచ్చింది, కొద్ది లైట్గా అంతే, ఒక ఒక గీతంతా ఎక్కువ వచ్చింది. తర్వాత వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేయండి. ఫస్ట్ అయితే షోల్డర్స్ జాయిన్ చేసే ముందు మనము డాట్స్ వేసేసుకుందాం ఫస్ట్ అయితే ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక డాట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా చూసుకుందాం. ఎందుకంటే డాట్స్ వేసాం కదా, కిందకి దిగుతుంది. దిగినప్పుడు ఇలాగ కట్ చేసుకోవాలి. తర్వాత పట్టి అతికేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళిపోతేనే మనకి తొందరగా ఫాస్ట్గా బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు. ఇప్పుడు ఇలాగ నీట్గా కూడా కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుని డాట్ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఫ్రిల్ పెడితే సరిపోతుంది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి వీపు పార్ట్ దగ్గర ఎంత వచ్చింది ఏంటి అనేది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టిది ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి అంతే. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుని షోల్డర్ వైపుకి కొంచెం క్రాస్గా స్టిచ్ వేసుకుంటే భుజాలు జారవు. ఇప్పుడు మనం దీనికి పైపింగ్ వేద్దాం. పైపింగ్ వేసుకోవాలనుకున్నా లేదంటే మనం వేరే పట్టి వేసుకోవాలనుకున్నా ఇదే మెథడ్ ఫాలో అవ్వాలండి. నేనైతే క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే తీసేసుకున్నాను. టోటల్గా నేనైతే టూ పీసెస్ ఇలాగా క్రాస్గా ఒకటిన్నర ఇంచుతో అయితే తీసేసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేయాలి. రఫ్ ఇచ్చేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, మొత్తం ఎన్ని పీసులు అయితే తీసుకున్నామో అన్ని పీసులు కూడా ఇదే మెథడ్లో ఫాలో అవ్వాలి. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా వన్ సైడ్ మొత్తం ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇలాగా.
ఫోల్డింగ్ చేసేసుకుని పైపింగ్ కోసం అండి ఇదంతాని. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చేసిన తర్వాత, అంటే ఫోల్డింగ్ చేసినప్పటి నుంచి దగ్గర నుంచి వన్ ఇంచ్ పెట్టుకుని ఇంకా మిగతా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోండి. మీకు తెలియట్లేదు వన్ ఇంచ్ అనుకుంటే టేప్ తోటి కొలుచుకోండి వన్ ఇంచ్ ఎక్కడి వరకు వచ్చిందో. లేదు అనుకుంటే ఇలాగ నేను చెప్పిన ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలా కట్ చేసేయచ్చు. సో అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ తీసుకోండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను నేను. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇలా చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి థ్రెడ్ పైపింగ్ అనమాట. ఇప్పుడు మనం వేసేది థ్రెడ్ పైపింగ్. థ్రెడ్ పైపింగ్ వేసిన తర్వాత మన హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే మనకి స్టెప్ బై స్టెప్ బ్లౌజ్ అనేది ఈజీగా తొందరగా కూడా అయిపోతుంది. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఈజీగా కుట్టేయచ్చండి నేను చెప్పిన ఈ మెథడ్ కానీ మీరు ఫాలో అయ్యారంటే. ఇలాగా ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ ఎండింగ్ వచ్చేసరికి చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి అంతే. రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇంకొక సైడ్ మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ వేసేయచ్చు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి ఇలాగా. చాలా ఈజీ అండి. ఇదంతా ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ సైడ్ జాయిన్ చేసుకున్నామంటే అయిపోతుంది. సో దీనికోసం అయితే నేను ఇంకొక వీడియో అనేది పోస్ట్ చేస్తాను మీకు కావాలనుకుంటే. ప్రజెంట్ ఇప్పుడు వరకు అయితే బాడీ పార్ట్ అయితే రెడీ చేసి చూపిస్తున్నాను. తర్వాత వచ్చే వీడియోలో హ్యాండ్స్ జాయింట్ అదేవిధంగా సైడ్ జాయింట్ కూడా నేను చూపిస్తాను. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి రెండో సైడ్ హెమ్మింగ్ చేసేసుకోండి. తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.